Welcome to Sainika Jobs Adda. నేను మీ Govind Reddy, arithmetic and reasoning faculty Sainika. Set మనకి బెస్ట్ షార్ట్ కట్స్ ఎలా ఉంటాయి, ట్వంటీకి ట్వంటీ క్వశ్చన్స్ ఎలా సాల్వ్ చేయాలా, ఇచ్చిన క్వశ్చన్ని మనం పది సెకండ్లో ఎలా సాల్వ్ చేయాలా అనే దాన్ని ఎలా చెప్పుకుంటాం చూడండి. ఇక్కడ చూడండి, మీకు ఫ్రీ కోర్స్ అవైలబుల్ ఉంది సైనిక యాప్లో. టాప్ టూ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయి. Fast track course top two hundred models with video explanatory video explanation top two hundred models. ఇక్కడ మీకు ఏమి ఖర్చు లేదు, ఏమి ఖర్చు లేదు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కోర్సు చూడండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కోర్సు. ఒకసారి వెళ్ళండి కోర్స్కి, మీకే అర్థమవుతుంది ఏమొచ్చిందామని. చూడండి, S S G D two thousand twenty five best courses, S S G D two zero two five two point zero only five ninety nine. S five ninety nine one day ఒక్క సినిమాకి వెళ్ళే cost five ninety nine. Next S S G D mega grand series two ninety nine. ఇవాళ రేపు three hundred cost, yes two ninety nine. Yes, ఈ ఫార్టీ గ్రాండ్ టెస్ట్లు కానీ మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఈ ఫార్టీ గ్రాండ్ టెస్ట్లు ఆల్మోస్ట్ ఆల్ అన్ని ninety nine percent of the models అన్ని కవర్ అయిపోయినాయి. మీకు ప్రీవియస్ ఎగ్జామ్స్ లో ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ త్రీ కానీ ఇచ్చిన ఎగ్జామ్స్ చూడండి, పేపర్లు చూసి ఈ టెస్టులు చూడండి, అన్ని మోడల్స్ కవర్ అయినాయి, అన్ని మీరు సాల్వ్ చేయగలరు. ఇవి గాన మీరు తీసు పర్ఫెక్ట్ గా నలభై గ్రాండ్ టెస్ట్లు సాల్వ్ చేస్తే ఖచ్చితంగా మీకు నూట ఇరవై పైన వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. బెస్ట్ షార్ట్ కట్స్ ఎలా చేసుకోవాలి, ట్వంటీ ట్వంటీ ఎలా తెచ్చుకోవాలి అన్నది మనకు కావాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు if four M is equal to five N is equal to twenty C, then what is the value of M is to N is to C? Four M is equal to five N is equal to twenty C అయితే అప్పుడు M is to N is to C యొక్క విలువ ఎంత? ఇది రేషియో ప్రపోజల్స్. మనకి రేషియో ఎలా ఫైండ్ అవుట్ చేస్తాము? మనకు కావాల్సింది ఏమి? M is to N is to C. Ten seconds లో ఎలా సాల్వ్ చేయగలదని, టెన్ సెకండ్స్ లో ఎలా సాల్వ్ చేయగలగాలి అనేది మనకి ఇంపార్టెంట్. మనకి ఎం కావాలి, ఎం కావాలనుకున్నప్పుడు ఎం వదిలేయి, ఈ రెండు కోఎఫిషియంట్స్ తీసుకో. ఎం వదిలేసి N C coefficients five into twenty తీసుకో. మనకి ఇప్పుడు ఏం కావాలి? ఎన్ కావాలి. ఎన్ కావాల్సినప్పుడు ఏం చేస్తాం? ఎన్ వదిలేయి, మిగతా రెండు తీసుకో, ఫోర్ ఇంటూ ట్వంటీ. ఇప్పుడు మనకి ఏం కావాలి? ఎసెట్ మనకేం కావాలి? సి కావాలి. సి కావాల్సినప్పుడు సిని వదిలే, మిగతా రెండు తీసుకో, ఫోర్ ఇంటూ ఫైవ్. ఇప్పుడు సింప్లిఫై చేయి, ఇప్పుడు సింప్లిఫై చేయండి. ఎసెట్ ఫైవ్ వన్ జా ఫైవ్ ఫోర్ జా ఫైవ్ ఫోర్ జా ఫోర్ వన్ జా ఎస్, ఇప్పుడు ఏమొచ్చింది? Five is to four is to one. Simple. Ten seconds కన్నా ఎక్కువ పట్టిందా మీకు టైము? టెన్ సెకండ్స్ కన్నా ఎక్కువ పట్టిందా? లేదు. జస్ట్ టెన్ సెకండ్స్ కూడా అవసరం లేదు మీకు ఇక్కడ. ఇక్కడ చూడండి, వైల్ క్యాలిక్యులేటింగ్ మీకు పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్స్ వస్తే రాయాల్సిన అవసరం కూడా నోట్తో చెప్పేయచ్చు. ఇక్కడ చూడండి, ఎం కావాలంటే five into twenty hundred, N కావాలంటే four into twenty eighty, yes it. C కావాలంటే four into five twenty, hundred eighty twenty, twenty one జా ట్వంటీ ఫోర్ జా ట్వంటీ ఫైవ్ జా, five is to four is to one. Simple కదా, సింపుల్గా డైరెక్ట్గా వచ్చేస్తుంది మీకు ఆన్సర్. నెక్స్ట్ వన్ చూద్దాం. చూడండి, forty five percent of X is equal to fifteen percent of Y, then what is the value of X is to Y? X యొక్క నలభై శాతం వై యొక్క పదహైదు శాతానికి సమానమైతే అప్పుడు ఎక్స్ is to why విలువ ఎంత? ఎక్స్ is to why విలువ ఎంత మనకు కావాలి కదా. ఇక్కడ చూడండి, ఎక్స్ is to why విలువ ఎంత చూద్దామా? పదహైదు శాతానికి పదహైదు ఒకట్ల పదహైదు మూళ్ళ, పదహైదు ఒకట్ల పదహైదు మూళ్ళ. మనకు కావాల్సింది X is to Y three yes X is to Y ఏమవుతుంది? One is to three, one is to three. ఇప్పుడు చూడండి, ఈక్వల్ అన్నాడు, ఇక్కడ ఈక్వల్ సైన్ ఉంది. అప్పుడు ఏం చేస్తాం? ఈ త్రీని ఆ సైడ్ పంపిస్తాం, ఈ వైని సైడ్ తెచ్చుకుంటాం. అప్పుడు X by Y is equal to one by three అవుతుంది, అంటే వన్ is to three కదా. ఇప్పుడు ఇచ్చిందే చూడండి, ఇక్కడ చూడండి, పోనీ ఇక్కడ క్యాల్కులేట్ చేద్దాం మనం. చూడండి, ఇక్కడ నలభై శాతం ఎక్స్, ఎక్స్ నలభై శాతం ఈక్వల్ టు why యొక్క పదహైదు శాతానికి ఈక్వల్ అండి. పదహైదు పర్సెంట్ నలభై ఐదు పర్సెంట్ అంటే త్రీ టైమ్స్ ఈక్వల్ ఉంది కదా. మనకి ఎక్స్ బై why కావాలి. ఈ వైని ఇక్కడ తెచ్చుకున్నామంటే ఈ ఎక్స్ ఇటు సైడ్ పోతుంది. అప్పుడు ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, X by Y one by three అవుతుంది. అంటే వన్ is to three కదా. One is to three is the ratio, one is to three is the ratio. అంతేనా? సింపుల్, చాలా ఈజీ. ఈజీగా ఎలా చెప్పుకోవాలో చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ పెద్దగా ఉంది అనే టెన్షన్ పడద్దండి. క్వశ్చన్ని క్లియర్గా చదవండి. ఎప్పుడు కూడా పెద్ద ప్రాబ్లం ఇచ్చారంటే ప్రాబ్లం క్లియర్గా చదివి అర్థం చేసుకోండి. ఒకసారి చదవండి. In a mixture of one ten litres of one litre, the ratio of milk and water in the milk and water is four is to seven respectively. How much water must be add to the add to make the ratio of water and milk as eight is to seven respectively? నూట పది లీటర్ల మిశ్రమంలో నీరు మరియు పాల నిష్పత్తి నాలుగు ఇస్టుగా ఉంటుంది. నీరు మరియు పాల నిష్పత్తి ఎనిమిది ఇష్టు ఏడుగా చేయడానికి ఎంత నీరు వాడాలి? ఏమిచ్చాడు క్వశ్చన్? క్వశ్చన్ని బాగా చదవండి మీరు. ఇప్పుడు క్వశ్చన్లో ఏముంది? మొత్తం నూట పది లీటర్ల మిక్చర్ ఉంది. దాంట్లో ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి చూడండి. వాటరు, మిల్క్ ఉన్నాయి.
పాలు నీళ్లు పాలు ఉన్నాయి. వాటి నిష్పత్తి ఎంత ఉంది? నాలుగు ఇష్టు ఏడు ఉంది. వాటిని ఏం చేయాలి ఇప్పుడు? నాలుగు ఇష్టు ఏడుని ఎనిమిది ఇష్టు ఏడు చేయడానికి ఎంత నీరు కలపాలి అన్నాడు. ఎంత నీరు కలపాలి, ఇది క్వశ్చన్. చూడండి ఫస్ట్ ఇక్కడ చూసుకోండి మీరు, నాలుగు ప్లస్ ఏడు ఎంత? నాలుగు ప్లస్ ఏడు ఎంత? పదకొండు. పదకొండుతో దీన్ని డివైడ్ చేయండి, పది వస్తుంది. ఒక్కొక్క భాగం పదకొండు. నాలుగు ప్లస్ ఏడు అంటే పదకొండు భాగాలు. పదకొండు భాగాలు నూట పది అయితే అంటే ఒక్కొక్క భాగం పది. ఒక్కొక్క భాగం పది అయినప్పుడు ఇక్కడ ఏమైంది మనకి? ఇది నీళ్లు నాలుగు భాగాలు ఉంది, ఇక్కడ ఎనిమిది భాగాలు ఉంది. మిల్క్ సేమే ఉంది, పాలు సేమే ఉన్నాయి. ఎన్ని భాగాలు పెరిగింది? నాలుగు భాగాలు పెరిగింది. ఒక్కో భాగం ఎంత? పది లీటర్లు. నాలుగు భాగాలు ఎంత? నలభై లీటర్లు. అంతే కదా, నలభై లీటర్లు యాడ్ చేయమన్నాడు. చూడండి మళ్ళా ఒకసారి చెప్తాం. చూడండి, ఓన్లీ టెన్ సెకండ్స్ కన్నా ఎక్కువ పట్టిందా? పట్టలేదు. చూడండి ఇప్పుడు చూడండి, నూట పది లీటర్ల మిక్చర్ ఉంది. ఎన్ని భాగాలు దాంట్లో? నాలుగు భాగాల నీళ్లు, ఏడు భాగాల పాలు ఉన్నాయి. మొత్తం ఎన్ని భాగాలు? ఈ రెండు తీసుకుంటే మొత్తం ఫోర్ ప్లస్ సెవెన్ పదకొండు భాగాలు ఉంది. పదకొండు భాగాలు అంటే ఒక్కొక్క భాగం ఎంత వస్తుంది? పది వస్తుంది. పదకొండు పదుల ఒక్కొక్క భాగం పది లీటర్లు వస్తుంది. ఇప్పుడు చూడు మనకి ఈ నాలుగు భాగాలు ఉండేది ఏమైంది? ఎనిమిది భాగాలు అయిందంటే నాలుగు భాగాలు పెరిగింది. నాలుగు భాగాలు ఉండే పాలు నీళ్ళు ఏమైనాయి? ఎనిమిది భాగాలు అయినాయి, ఎనిమిది పార్ట్లు అయినాయి. అప్పుడు ఎన్ని పార్ట్లు పెరిగినాయి? నాలుగు పార్ట్లు పెరిగినాయి. నాలుగు పార్ట్లు పెరిగినప్పుడు ఏం చేయాలి మనము? ఆల్రెడీ ఒక పార్ట్ పది లీటర్లు అయింది, నాలుగు పార్ట్లు పెరిగిందంటే నాలుగు ఇంటూ పది నలభై లీటర్లు అవుతుంది. అదే నలభై లీటర్లు మనం యాడ్ చేసినాం, అదే నలభై లీటర్లు మనం యాడ్ చేసినాం, అంతే, ఇంకేం లేదు. ఓకేనా? చూడండి ఎంత సింపుల్ గా అయిపోయిందో, very simple, very simple, simple గా అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఇలాంటి క్వశ్చనే కొంచెం డిఫరెంట్ దానికి దీనికి. A mixture contains acid and water in the ratio seven is to four. If two liters of water is added to it, then the ratio of acid and water become seven is to five. What is the quantity of acid in the mixture? ఒక మిశ్రమంలో ఆమ్లం మరియు నీరు ఏడు ఇష్టు నాలుగు నిష్పత్తిలో ఉన్నాయి. దీనికి రెండు లీటర్ల నీరు కలిపితే ఆమ్లం నీటి నిష్పత్తి ఏమైంది? ఏడు ఇష్టు ఐదు అయింది. మిశ్రమంలో ఆమ్లం పరిమాణం ఎంత? ఇక్కడ చూడండి క్వశ్చన్ క్లియర్ గా చదవండి. ఏముంది క్వశ్చన్ లో? ఒక మిక్చర్ ఉంది, ఎంత ఉందో మనకు చెప్పలేదు. దాంట్లో వాటరు యాసిడ్ ఎంత రేషియోలో ఉన్నాయి? Water acid acid and water seven is to four నిష్పత్తిలో ఉన్నాయి. దానికి ఒక రెండు లీటర్ల నీళ్లు కలిపినాం యాసిడ్కి. మొత్తం మిశ్ర మొత్తం మిశ్రమానికి ఒక రెండు లీటర్ నీళ్లు కలిపితే యాసిడ్ వాటరు ఏడు ఇష్టు ఐదు అయినాయి. అంటే ఏమైంది? ముందు ఏడు ఇష్టు నాలుగు ఉంది, మళ్ళీ ఏడు ఇష్టు ఐదు అయింది. ఏమైంది అక్కడ డిఫరెన్స్?
చూడు, ముందు ఏడు ఇష్టు నాలుగు ఉంది, ఇప్పుడు ఏడు ఇష్టు ఐదు అయింది అంతే. ఏమైంది డిఫరెన్స్? ఒక్క వాటర్ లోనే చేంజ్ వచ్చింది. ఎంత వచ్చింది చేంజ్? ఒక పార్ట్ కలిపి ఒక పార్ట్ చేంజ్ వచ్చింది. ఆ ఒక భాగం ఎంత? రెండు లీటర్లు కలిపినాం, ఒక భాగం రెండు లీటర్లు అయింది. మనకేం కావాలా? యాసిడ్ కావాలా? యాసిడ్ ఎంత? ఏడు భాగాలు. ఏడు భాగాలు ఎంత అవుతుంది? పద్నాలుగు లీటర్లు, అంతే కదా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఏముంది? నాలుగు ఏడు ఇష్టు నాలుగు ఉంది. మళ్ళీ రెండు లీటర్లు కలిపితే ఏముంది? ఏడు ఇష్టు ఐదు అయింది. అంటే ఎన్ని భాగాలు పెరిగింది? వాడు నీళ్లు ఒక భాగం పెరిగింది. అంటే ఒక భాగము రెండు లీటర్ల నీళ్లు కలిపితే ఒక భాగం పెరిగింది. అంటే one part is equal to two litres. అలాగే యాసిడ్ ఎంత ఉంది? ఏడు భాగాలు ఉంది. అప్పుడు ఏడు భాగాలు ఎంత అవుతుంది? పద్నాలుగు లీటర్లు అవుతుంది. అంతే, దానికి మించి ఏం లేదు. యాసిడ్ పద్నాలుగు లీటర్. ఇంత అవసరం లేదు, మనం ఇక్కడ క్వశ్చన్లో చెప్పుకోవచ్చు. చూడండి, ఏడు భాగాలు ఉంది, ఇది కూడా ఏడు భాగాలే ఉంది, దీంట్లో చేంజెస్ లేదు. ఇది ఏమైంది? నాలుగు భాగాలు ఉంది, నాలుగు భాగాలు ఐదు భాగాలు అయింది. అంటే ఒక పార్ట్ మిగిలి ఒక భాగం పెరిగింది. ఆ ఒక భాగం ఎందుకు పెరిగింది? ఆ ఒక భాగానికి రెండు లీటర్ల నీళ్లు కలిపినాం. ఒక భాగం అంటే రెండు లీటర్ల నీళ్లు కలిపితే ఏడు భాగాలు ఎంత అవుతుంది? ఏడు ఇంటూ రెండు పద్నాలుగు లీటర్లు అవుతుంది, అంతే కదా. ఒక భాగం పెరగడానికి రెండు లీటర్లు కలిపితే ఏడు భాగాలు కావాలంటే ఏమవుతుంది? పద్నాలుగు లీటర్లు అవుతుంది, అంతేనా? Simple. Next, the ratio of the income to the expenditure of a family is nineteen is to thirteen. The family's expenses are twenty nine thousand five hundred and ninety. Then find the savings of the family. ఒక కుటుంబం యొక్క ఆదాయము మరియు ఖర్చుల నిష్పత్తి పది పంతొమ్మిది ఇష్టు పదమూడు ఇచ్చాడు. కుటుంబ ఖర్చులు ఖర్చులు మాత్రమే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పది అయితే అప్పుడు కుటుంబం యొక్క పొదుపు ఎంత? సేవింగ్స్ అడిగాడు. సేవింగ్స్ మనకి ఎలా వస్తుంది చెప్పండి. ఫస్ట్ ఏమిచ్చాడు? ఇన్కమ్కి ఎక్స్పెండిచర్కి రేషియో పంతొమ్మిది ఇష్టు పదమూడు ఇచ్చేశాడు. కానీ ఎక్స్పెండిచర్ ఎంత చేశారు? ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పది రూపాయలు చేశారు. సేవింగ్ కావాలి. సేవింగ్ ఎలా వస్తుంది? ఇన్కమ్ మైనస్ ఎక్స్పెండిచరే కదా సేవింగ్. ఇన్కమ్ మైనస్ ఎక్స్పెండిచర్ కదా. ఇన్కమ్ ఇన్కమ్ మైనస్ ఎక్స్పెండిచర్ పంతొమ్మిది భాగాలు ఇన్కమ్, పదమూడు భాగాలు ఎక్స్పెండిచర్ అంటే రెంట్ మధ్య డిఫరెన్స్ ఎంత వచ్చింది? ఆరు భాగాలు సేవింగ్స్. సేవింగ్స్ ఎంత? ఆరు భాగాలు. కానీ ప్రాబ్లం ఎంత? పదమూడు భాగాలు వచ్చి ఎసెట్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పది అంటే ఒక భాగం ఎంత అవుతుంది? పదమూడుతో డివైడ్ చేయండి. పదమూడు రెండుల ఇరవై ఆరు, ఎంత మిగిలింది? ముప్పై ఐదు. పదమూడు రెండుల ఇరవై ఆరు, తొమ్మిది, డెబ్బై. ఒక భాగము రెండు వేల రెండు వందల డెబ్బై అయితే ఒక భాగం రెండు వేల రెండు వందల డెబ్బై అయితే ఆరు భాగాలు ఎంత అవుతుంది? ఆరు భాగాలు కావాలి మనకి. అప్పుడు రెండు వేల రెండు వందల డెబ్బై ఇంటూ ఆరు వేసుకోండి చాలు. నలభై రెండు, పన్నెండు, పదహారు, పదమూడు పదమూడు ఆరు ఇరవై అవుతుంది. ఇంత కూడా మీరు కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమన్నాడు? ఖర్చులు ఆదాయం ఎంత అన్నాడు? పదమూడు ఇష్టు పంతొమ్మిది ఇష్టు పదమూడు. ఇది ఖర్చు, ఇది ఎక్స్పెండిచర్. ఎక్స్పెండిచర్ పదమూడు భాగాలు ఉంటే వాళ్ళ సేవింగ్ ఎంత ఉంది? రెంట్కి డిఫరెన్స్ ఆరు భాగాలు ఉంది. అంటే దీంట్లో సగం ఉంది కదా. పదమూడు భాగాలు ఇరవై తొమ్మిది వేలు అయితే ఇరవై తొమ్మిది వేలు పదమూడు భాగాలు, దాంట్లో సగం అంటే ఎంత అవుతుంది? ఇరవై తొమ్మిది సగం పద్నాలుగు వేలు అవుతుంది. అంటే సగం కన్నా తక్కువ ఉంది, అంటే పద్నాలుగు వేల కన్నా తక్కువ నియర్గా ఉండే వాల్యూ ఒక్కటే ఒకటి ఉంది. సో ఈ రెండు కాదు, ఎస్ నియర్గా ఒకే ఒక వాల్యూ ఉంది, అదే పదమూడు. చేయాల్సిన అవసరం కూడా లేక డైరెక్ట్గా చెప్పచ్చు మనం ఆన్సర్. పదమూడు భాగాలు ఎక్స్పెండ్ ఖర్చు పెట్టాడు, పదమూడు భాగాలు సేవ్ చే ఇజాడు సేవ్ చేసిందంత దాచుకునింది ఆరు భాగాలు. పదమూడు భాగాలకి ఆరు భాగాలకి ఎంత డిఫరెన్స్? సగం కన్నా తక్కువే కదా. పదమూడులో సగం ఎంత? ఆరు పాయింట్ ఐదు. ఆరు పాయింట్ ఐదు కన్నా తక్కువే కదా. అప్పుడు పదమూడు భాగాలు ఎంత ఇచ్చాడు? ఇరవై తొమ్మిది వేలు ఇచ్చాడు. అప్రాక్సిమేట్ తీసుకో. దాంట్లో సగం ఎంత? పద్నాలుగు వేలు. అంటే పద్నాలుగు వేల కన్నా తక్కువ ఉండాలి కదా నియరెస్ట్ వాల్యూ. పద్నాలుగు వేల కన్నా తక్కువ నియరెస్ట్ వాల్యూ ఉంది, పదమూడు వేల ఆరు వందల ఇరవై ఉంది. అదే మన ఆన్సర్. చేయాల్సిన అవసరం లేదు మనం. నెక్స్ట్ చూడండి, the respective ratio of income and expenditure of Raman is nine is to seven. If income his income increased by twenty percent and expenditure decreased by seventy percent, then what will be the new respective ratio of his income and expenditure? చూడండి, ఇక్కడ రామన్ యొక్క ఆదాయ వ్యయాల నిష్పత్తి నైన్ is to seven ఇచ్చాడు, తొమ్మిది is to ఏడు. అతని ఆదాయం ట్వంటీ పర్సెంట్ పెరిగింది, ఖర్చు డెబ్బై పర్సెంట్ తగ్గింది. తర్వాత అతని ఆదాయ వ్యయాల నిష్పత్తి ఎంత అని అడిగాడు. అవునా? మనకి ఏమడిగాడు ఇక్కడ చూడండి, ఎంత? ట్వంటీ పర్సెంట్, తొమ్మిది భాగాలు ఉంది ఆదాయము, అది ఎంత పెరిగింది? ట్వంటీ పర్సెంట్ పెరిగింది. అంటే వన్ ట్వంటీ పర్సెంట్ అయింది ఆదాయం. ఆదాయం ఎంత అయింది? వన్ ట్వంటీ పర్సెంట్ అయింది, అంతే కదా. నెక్స్ట్ చూడండి, ఖర్చు ఎంత ఉంది? ఏడు భాగాలు ఉంది, అదేమైంది? సెవెంటీ పర్సెంట్ తగ్గింది. సెవెంటీ పర్సెంట్ తగ్గిందంటే థర్టీ పర్సెంట్ అయింది, అంతే కదా. సెవెంటీ పర్సెంట్ తగ్గింది హండ్రెడ్లో నుంచి, అంటే థర్టీ అయింది. ఇప్పుడు ఇంతే, percentage cancel, zero zero cancel, percent cancel. మూడు ఒకట్ల మూడు మూల ముప్పై ఆరు ఇష్టు ఏడు, అంతే కదా. Thirty six is to seven. Simple. చూడండి, ఇక్కడ ఏమన్నా మనం కష్టపడ్డామా? కష్టపడ్డామా? లేదే, ఏం చేయలేదు మనం ఇక్కడ. ఇన్కమ్ ఏమైంది? ట్వంటీ పర్సెంట్ పెరిగిందంట. ట్వంటీ పర్సెంట్ పెరిగిందంటే వన్ ట్వంటీ పర్సెంట్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ కాస్త ఇరవై పర్సెంట్ పెరిగితే వన్ ట్వంటీ పర్సెంట్ అయింది. ఖర్చు ఏమైంది? హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది సెవెంటీ పర్సెంట్ తగ్గింది. ఉన్న దాంట్లో సెవెంటీ పర్సెంట్ తగ్గిందంటే థర్టీ పర్సెంట్ అయింది, అంతే కదా. అదే మనం చేసాం, మనం ఏం చేయలేదు ఇంకా. Next, చూడండి మీరు, మనకి ఇలాంటి షార్ట్ కట్స్ ఇవన్నీ మీకు శాంపుల్కి ఇస్తున్నాం. ఇవి కాకుండా మీకు మీరు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో టూ హండ్రెడ్ మోడల్స్ ఇలాంటివి అన్ని షార్ట్ కట్స్ తోనే టూ హండ్రెడ్ మోడల్స్ చెప్పాము with explanatory short cuts. Two hundred models Sainika app download చేసుకోండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఎక్కడా ఖర్చు పెట్టాల్సిన అవసరం, ఇది free of cost. App download చేసుకోండి, వన్ రూపీ పడుతుందేమో ట్యాక్స్ అది, అంతేగాని మిగతా ఇది free of cost. Free of cost గా two hundred models with explanation ఉన్నాయి. టూ హండ్రెడ్ మోడల్స్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీకు ఇంకా కావాలనుకుంటే అందులో ఫార్టీ గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. ఫార్టీ గ్రాండ్ టెస్ట్లు తీసుకుంటే అలాంటి మోడల్స్ టూ హండ్రెడ్వి ఇంకా చాలా కవర్ అవుతాయి. Two hundred models top models అన్ని టూ హండ్రెడ్ ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. మీకు ఇంకా కావాలి, ఎక్స్ప్లెనేషన్ కావాలి, రీజనింగ్ కావాలి, అర్థమెటిక్ ఒకటే కాదు రీజనింగ్ కావాలి, జనరల్ స్టడీస్ కావాలి, ఇంగ్లీష్ కావాలనుకుంటే నలభై గ్రాండ్ టెస్ట్లో పర్చేజ్ చేసుకోండి. జస్ట్ ఒక్క బిర్యానీ కాస్ట్ అంతే, అది
ఇదేంట్రా అయితే?
జస్ట్ టూ నైన్టీ నైన్ rupees. ఓకేనా? నెక్స్ట్ ఇది చూద్దాం. In a mixture of milk and water in the ratio two is to three, some milk is added to the mixture because of which ratio of milk and water become ten is to three. How much milk was added to the percentage of initial mixture? చూద్దాం. ఒక మిశ్రమంలో పాలు నీరు రెండు ఇష్టు మూడు నిష్పత్తిలో ఉన్నాయి. కొంత పాలు మిశ్రమానికి కలిపినప్పుడు తర్వాత పాలు మరియు నీటి నిష్పత్తి పది ఇష్టు మూడు అయింది. ప్రారంభ మిశ్రమం యొక్క శాతంగా ఎంత పాలు కలపడ్డాయి అంటే క్వశ్చన్ అర్థమైందా ఫస్ట్ మీకు? మనకి మిల్క్ వాటరు ఒక నిష్పత్తి ఇచ్చాడు, టూ ఇష్టు త్రీ నిష్పత్తి. అప్పుడు ఏం చేసాం మనం? కొంత మిల్క్ యాడ్ చేస్తే అది ఏమైంది? పది ఇష్టు మూడే అయింది. అంటే మిల్క్ ఒకటే పెరిగింది. ఎంత పెరిగింది? ఈ పెరిగిండేది ఇనిషియల్ మిక్చర్లో ఎంత అన్నాడు. ఎంత పెరిగింది చూడండి, ఎంత పెరిగింది? Two parts become ten parts అంటే ఫైవ్ పార్ట్స్ పెరిగింది కదా, ఎయిట్ పార్ట్స్ పెరిగింది కదా, ఎయిట్ పార్ట్స్ పెరిగింది కదా. ఇక్కడ మొత్తం మిక్చర్ ఎంత ఉంది? Two plus three five parts ఉంది. ఎయిట్ పార్ట్స్ పెరిగింది మనకి. అంటే five parts initial hundred percent అయితే ఎయిట్ పార్ట్స్ ఎంత అవుతుంది? ఐదు ఎసట్ ఐదు ఇరవైల ఇరవై ఇంటూ ఎనిమిది నూట అరవై పర్సెంట్ అవుతుంది. అంతే కదా, నూట అరవై పర్సెంట్. సింపుల్ చూడండి, ఇక్కడ మనం ఏం చేయలేదు. ఫస్ట్ చూడండి క్వశ్చన్లో ఏమైంది? రెండు భాగాలు ఉన్న పాలు పది భాగాలైనాయి, అంటే ఎనిమిది భాగాలు పెరిగి. చూడండి, రెండు భాగాలు ఉండే పాలు ఎనిమిది పది భాగాలు అంటే ఎనిమిది భాగాలు పెరిగినాయి. కానీ ఎనిమిది భాగాలు పెరిగినాయి. మొత్తం ఇనిషియల్ ఎంత అన్నాడు క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? ఈ ఎనిమిది అనేది ఇనిషియల్ ఇనిషియల్ మిక్చర్లో ఇనిషియల్ మిక్చర్లో ఎంత పర్సెంట్ అన్నాడు. చూద్దాం, ఇది ఎంత ఇచ్చాడు ఇనిషియల్ గా? టూ ప్లస్ త్రీ ఫైవ్ ఇచ్చేసాడు. ఎనిమిది ఫైవ్ లో అంటే ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎనిమిది ఎంత పర్సెంట్ అవుతుంది? అదే క్వశ్చన్ మనకి.
ఆ five mixture total mixture hundred percent అయితే ఎనిమిది ఐదు భాగాలు ఐదు భాగాలు వంద శాతం అయితే ఎనిమిది భాగాలు ఎంత శాతం అవుతాయి? ఐదు భాగాలు వంద శాతం అయితే ఒక భాగం ఇరవై శాతము, ఎనిమిది భాగాలు నూట అరవై శాతం అవుతుంది. అంతే కదా, సింపుల్. నెక్స్ట్ చూడండి, a few student standing in a row have weight of eighty five kgs, eighty six kgs, fifty three kgs, eighty six kgs, seventy five eight kgs, ninety three kgs, seventy five kgs and seventy three kgs. What is the average weight of the students? వరుసగా నిలబడిన కొంతమంది విద్యార్థులు ఎనభై ఐదు కిలోలు, ఎనభై ఆరు కిలోలు, యాభై మూడు కిలోలు, అరవై ఐదు కిలోలు, డెబ్బై ఎనిమిది కిలోలు, తొంభై మూడు కిలోలు, డెబ్బై ఐదు కిలోలు, డెబ్బై మూడు కిలోలు బరువు ఉన్నారు. ఆ విద్యార్థుల సగటు బరువు ఎంత? ఎంత విద్యార్థుల సగటు బరువు? ఎనిమిది మంది ఇచ్చాడు. ఎంతమంది ఇచ్చాడు? ఎనిమిది మంది ఇచ్చాడు. ఎనిమిది మంది యాడ్ చేయండి. యాడ్ చేస్తే మీకు ఎంత వస్తుంది? ఎంత లేదన్నా ఒక నిమిషం పడుతుంది. మనం ఇప్పుడు ఎలా టెన్ సెకండ్లో సాల్వ్ చేయాలో చెప్తాం. టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఎలా సాల్వ్ చేస్తాం మీకోసం. ఇది క్యాలిక్యులేషన్ కోసం, ఇక్కడ ట్రిక్స్ ఏం లేవు కదా. చూద్దాం. ఇప్పుడు మనకి ఇచ్చింది ఇది మనకి ఇరవై రెండు కేజీలు పెరిగింది, తగ్గింది. ఇది పద్దెనిమిది కేజీలు పెరిగింది. ఇది రెండు కేజీలు తగ్గింది. డెబ్బై అన్ని కంపేర్ చేసామా? కంపేర్ చేసినాక చూడండి ఎంత సింపుల్గా ఉంటుందో. ఇప్పుడు మీరు చూసడచ్చు మైనస్ టెన్. ఇప్పుడు చూడండి మీరు minus ten plus ten, minus ten కి ప్లస్ టెన్ కి క్యాన్సిల్ చేసేయండి. ఇంకేం మిగిలినాయి? Minus twenty two, sir minus eighteen plus eighteen plus three plus twenty one, minus twenty one అంటే మైనస్ వన్ మిగిలింది. ఇప్పుడు చూడు minus one minus two minus three plus eleven, minus three plus eleven ఎంత? ప్లస్ ఎయిట్. ఎయిట్ పెరిగింది ఎనిమిది వాల్యూస్ కంటే వన్ సెవెంటీ సిక్స్ వచ్చిందా? సింపుల్ గా వచ్చేసిందా? మనం ఏమైనా చేసాము ఇక్కడ? మళ్ళా ఒకసారి కావాలంటే చూద్దాం. మొన్న చూడండి, మనం ఏం చేయలేదు ఇక్కడ. డెబ్బై ఐదు కిలోలని యావరేజ్ అనుకున్నాం. అనుకున్నప్పుడు డెబ్బై ఐదు అన్ని కంపేర్ చేసాం. ఇది చూడండి, డెబ్బై ఐదు ఎనభై ఐదు అంటే పది ఎక్కువ ఉంటుంది డెబ్బై ఐదు కన్నా. ఇది పదకొండు ఎక్కువ ఉంటుంది, ఇది ఇరవై రెండు తక్కువ ఉంటుంది, ఇది పది తక్కువ ఉంది, ఇది మూడు ఎక్కువ ఉంది, ఇది పద్దెనిమిది ఎక్కువ ఉంది, ఇది రెండు తక్కువ. చూడండి అప్పుడు ఏమైంది? Plus ten minus ten cancel అయిపోయినాయి, రెండు క్యాన్సిల్ చేసాం. మిగిలింది ఏమి? పద్దెనిమిది ప్లస్ మూడు ఇరవై ఒకటి, ఇరవై రెండుని తీసేస్తే మైనస్ వన్ మిగులుతుంది. ఇప్పుడు minus one minus ten minus three plus eleven, పదకొండులోంచి minus three పోతే ఎనిమిది మిగులుతుంది. ఎంతమందికి? ఎనిమిది మందికి ఎనిమిది మిగిలింది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వస్తుంది కదా. ఆల్రెడీ డెబ్బై తీసుకున్నాం, ప్లస్ వన్ డెబ్బై ఆరు అవుతుంది, అంతేనా? Next, the average of five consecutive odd integers is twenty one. What is the largest out of these five numbers?
ఐదు బేస్ వరుసగా ఐదు బేస్ సంఖ్యల సగటు ఇరవై ఒకటి. ఐదు సంఖ్యలో పెద్దది. ఏమిచ్చాడు? ఆడ్ నెంబర్స్ ఇచ్చాడు, ఐదు ఆడ్ నెంబర్స్. వాటిలో యావరేజ్ అన్నాడు. యావరేజ్ అంటే ఏమొస్తుంది? మూడో నెంబర్ వస్తుంది. థర్డ్ నెంబర్ ట్వంటీ వన్ అయితే ఫిఫ్త్ నెంబర్ ఎంత? పెద్దది. ఫిఫ్త్ నెంబర్ ఎంత? ఇటు నుంచి ఇటుకి రెండు పెరుగుతుంది, ఇటు నుంచి ఇటుకి రెండు పెరుగుతుంది, నాలుగు పెరిగితే ఇరవై ఐదు అవుతుంది. అంతే కదా, అంతే. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ మనం కష్టపడింది ఏం లేదు. ఇప్పుడు మూడో నెంబర్ మనకు తెలుసు, one two, third number average. ఐదు కాన్సిక్యూటివ్ నెంబర్లు ఇచ్చినప్పుడు యావరేజ్ అనేది మూడో నెంబర్ అవుతుంది. ఆ థర్డ్ నెంబర్ యావరేజ్ అయినప్పుడు ఐదో నెంబర్ ఏమొస్తుంది? ఆడ్ నెంబర్స్ అన్నాడు కాబట్టి టూ టూ పెరుగుతుంది. అంటే త్రీ తర్వాత రెండు నెంబర్లు ఉన్నాయి, టూ ఇంటూ టూ ఫోర్ పెరుగుతుంది, twenty one plus four twenty five అవుతుంది. Okay, next average of a group of fifteen boys is twenty four. A boy having age thirteen years leaves the group. A new boy joins the group and the average increase by one year. What is the average of new boy? చూద్దాం. పదహైదు మంది బాలుర సమూహం యొక్క యావరేజ్ వయసు ఎంత? ఇరవై నాలుగు సంవత్సరాలు. పదమూడు సంవత్సరాల వయసున్న ఒక బాలుడు సమూహం విడిచిపెట్టాడు. ఒక కొత్త బాలుడు అందులో చేరుతాడు. చేరడం వల్ల అందరికీ యావరేజ్ వన్ ఇయర్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? కొత్త అతను వచ్చినందువల్ల. ఆ పెరిగింది ఎవరిది? కొత్త అతనిది. కొత్త అతను ఏం చేయాలా? ఇప్పుడు వెళ్ళిపోయిన అతని వెళ్ళిపోయిన అతని ఏజ్ని కవర్ చేయాలా, ప్లస్ పెరిగిండేది అతనిదే. ఎంత ఎంత అతను వెళ్ళిపోయాడు? పదమూడేండ్ల అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఏమైంది? ఈ పదహైదు మందికి వన్ వన్ ఇయర్ పెరిగింది, అంటే పదహైదు ఏళ్ళు పెరిగింది. ఆ పదహైదు ఏళ్ళు ఎవరిది? మన కొత్త అతనిది, అంతే కదా. తీసేయండి ఏజ్ ఎంత? పదమూడు సంవత్సరాలు. ఇక్కడ అతను రాయించి పెరిగిండేది ఎంత? ఒక్కొక్కరికి ఒక్కో ఇయర్ అంటే పదహైదేళ్ళు పెరిగింది. పదమూడు ప్లస్ పదహైదు ఇరవై ఎనిమిదే అతని వయసు. కావాలంటే చూడండి, ఇప్పుడు పదహైదు మంది ఉన్నారు సగటు, ఒక్కొక్కరికి వన్ ఇయర్ పెరిగిందంటే పదహైదు ఏళ్ళు పెరుగుతుంది. ఎందుకు పెరిగింది? ఈ పదమూడు ఏళ్ళలో వదిలేసినారు కాబట్టి. ఈ పదమూడు కవర్ చేయాలా, ఈ పదహైదు మొత్తం కలిపితే ఇరవై ఎనిమిది సంవత్సరాలు. డైరెక్ట్గా వచ్చేసిందా? మనం ఏమన్నా చేసామా? ఓన్లీ సింగిల్ స్టెప్, టెన్ సెకండ్సే, not more than that. ఇక్కడ చూడండి, the average age of thirty students in a class is twenty years. If each student age is increased by five years, then determine the number by which average is increased. Find the new average. New average new average ఎంత అవుతుంది? సగటు వయసు ఎంత? అప్పుడు సగటు వయసు ఎంత? ఈ సింపుల్ మనకి సగటు ఎంత ఉంది? ఈడ ఇరవై ఉంది. ఐదు ఒక్కొక్కరికి ఐదు పెరిగితే ఇది కూడా ఐదు పెరుగుతుంది, అంతే. ఒక్కొక్కరికి ఐదు పెరిగితే ఇది కూడా ఐదు పెరుగుతుంది.
ఒక్కొక్కటి ఐదు పెరిగితే ఇది కూడా ఐదు పెరుగుతుంది, అంతే. ఓకే, ఒక్కొక్క ఇది పెరిగింది, ఐదు పెరిగింది, ఇది కూడా ఐదు పెరుగుతుంది. అదే ఒక్కొక్కరికి ఐదు తగ్గితే ఇది కూడా ఐదు తగ్గుతుంది. ఒక్కొక్కరికి ఐదు ఒక్కొక్కరికి ఐదు మల్టిప్లై అయితే ఇది కూడా మల్టిప్లై అవుతుంది. ఒక్కొక్కరికి ఐదు డివైడ్ అయితే ఇది కూడా డివైడ్ అవుతుంది, అంతే, సింపుల్. ఒక్కొక్కరి average age ఎసట్ average age of the ఒక తరగతి గదిలో ముప్పై మంది విద్యార్థుల సగటు వయసు ఇరవై సంవత్సరాలు అయింది. ఒక్కో విద్యార్థి వయసు ఐదేళ్ళు పెంచితే అప్పుడు సగటు వయసు ఎంత వస్తుంది? ఇరవై ఐదు అవుతుంది. ఐదు పెరుగుతుంది కదా, ఇరవై ఐదు అవుతుంది. నెక్స్ట్ చూద్దాం. యావరేజ్ ఆఫ్ ఇరవై twenty eight observations is fifty three, average of first eleven observations fifty four, average of last eighteen observations is fifty two point five. What is the value of eleventh observation? చూద్దాం. ఇరవై ఎనిమిది పరిశీలనల సగటు యాభై మూడు, మొదటి పదకొండు పరిశీలనల సగటు యాభై నాలుగు, గత పద్దెనిమిది తర్వాత పద్దెనిమిది పరిశీలన సగటు యాభై రెండు పాయింట్ ఐదు అయితే పదకొండవ పరిశీలన కావాలి మనకి. ఎలా వస్తుంది పదకొండవ పరిశీలన చూద్దామా? పదకొండవ పరిశీలన మనకి సింపుల్ గా వస్తుంది. చూడండి, ఇరవై ఎనిమిది మంది యాభై మూడు ఉంది, యాభై మూడు ఉంది, ఇది యావరేజ్. ఇప్పుడు పదకొండు మందిని తీసుకున్నప్పుడు ఎంత ఎంత పెరిగింది? ఎంత పెరిగింది? ఒకటి పెరిగింది. ఎంతమందికి పెరిగింది? పదకొండు మందికి పెరిగింది, పదకొండు పెరిగింది. ఇప్పుడు పద్దెనిమిది మందికి తీసుకున్నప్పుడు ఎంత తగ్గింది? ఇక్కడ మైనస్ జీరో పాయింట్ ఫైవ్ తగ్గింది. ఎంతమందికి? పద్దెనిమిది మందికి. జీరో పాయింట్ ఫైవ్ ఇంటూ పద్దెనిమిది మైనస్ నైన్, టోటల్కి ఎంత? టూ తగ్గింది. అంటే యాభై మూడు మైనస్ రెండు, యాభై మూడు మైనస్ రెండు సార్ రెండు పెరిగింది, యాభై ఐదు అవుతుంది కదా. యాభై మూడు ప్లస్ రెండు యాభై ఐదు అవుతుంది కదా. ఆ యాభై ఐదే అతని లెవెన్త్ పర్సన్, లెవెన్త్ అబ్జర్వేషన్. ఇప్పుడు చూడండి ఏమైంది, యాభై మూడు ఉంది ఇరవై ఎనిమిది మధ్య అబ్జర్వేషన్. ఫస్ట్ పదకొండు అబ్జర్వేషన్లు యాభై నాలుగు అయిందంటే ఒక్కో అబ్జర్వేషన్ ఒకటి పెరిగింది. అంటే పదకొండు అబ్జర్వేషన్ ఎంత పెరిగింది? పదకొండు పెరిగింది. ఇప్పుడు లాస్ట్ పద్దెనిమిది అబ్జర్వేషన్లు ఏమైంది? పాయింట్ ఫైవ్ తగ్గింది, జీరో పాయింట్ ఫైవ్ తగ్గింది. అంటే పద్దెనిమిది జీరో పాయింట్ ఫైవ్ అంటే తొమ్మిది తగ్గుతుంది మొత్తం. మొత్తం ఎంత పెరిగింది? ఓవరాల్ గా రెండు కేజీ రెండు ఎసెట్ రెండు పెరిగింది, యావరేజ్ గా రెండు పెరిగింది. అంటే ఉన్నది ఫిఫ్టీ త్రీ, ఒక రెండు పెరిగింది కాబట్టి యాభై ఐదు అతని వయసు, అతనిది అతని పదకొండో వాల్యూ మనకి యాభై ఐదు అవుతుంది. ఇవి మన షార్ట్ కట్స్. ఇంకా షార్ట్ కట్స్ కావాలి మీరు చాలా మోడల్స్ చూడాలంటే ఇవి ఓన్లీ జస్ట్ ట్వెల్వ్ మోడల్స్ తీసుకున్నాం. మీకు అన్ని two hundred top two hundred models కావాలంటే మీరు సైనిక్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ two hundred top models free of కాస్టే మనకి. జస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి, వన్ రూపీ టూ రూపీ పడుతుంది, దానికన్నా ఎక్కువ పడదు. వన్ రూపీ is nothing, ఎక్కడ చేంజ్ అవ్వదు ఇప్పుడు.
వాల్యూ లేదు. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం two two of two hundred models free of cost. ఇలాగే షార్ట్ కట్ ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి మొత్తం టూ హండ్రెడ్ చూడండి. మొత్తం అన్ని టూ హండ్రెడ్ మోడల్స్, ఆ టూ హండ్రెడ్ మోడల్స్ కవర్ చేసినా మీకు మొత్తం ప్రీవియస్ ఎగ్జామ్స్ లో ఎక్కడ చూసినా అవే మోడల్స్ వచ్చాయి, వేరే మోడల్స్ రాదు. ప్రతి మోడల్ వచ్చిండే మోడలే. కావాలంటే మీరు చూసుకోండి, ప్రీవియస్ పేపర్స్ ఒకసారి వెరిఫై చేసుకోండి, చూడండి. మీరు ఒక్క పని అయితే చేయాలి, ఇలాంటి షార్ట్ కట్స్ మీకు అన్ని మోడల్స్ కావాలంటే ఇది ఒక అర్థమెటిక్. అర్థమెటిక్ లో టాప్ టూ హండ్రెడ్ మోడల్స్ పెట్టాము. ఆ టాప్ టూ హండ్రెడ్ మోడల్స్ కావాలంటే మీరు సైనిక యాప్ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఎస్ సార్, యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరేం చెల్లించాల్సిన అవసరం లేదు. Free of cost, free of cost two hundred models, six hours class video ఉంటుంది. స్పెషల్ స్పెషల్ గా కట్ చేసి పెట్టింటాం, చూడండి. మీరు ఆ టూ హండ్రెడ్ మోడల్స్ చూసిన తర్వాత మీకు అర్థమెటిక్ నచ్చితే రీజనింగ్, ఇంగ్లీష్, జనరల్ స్టడీస్ కావాలంటే ఫార్టీ గ్రాండ్ టెస్ట్లు తీసుకోండి. నలభై గ్రాండ్ టెస్ట్లు with video explanations, clear cut explanation ఉంటుంది. అక్కడ షార్ట్ కట్, జనరల్ మెథడ్ రెండు ఉంటాయి. చదువుకోండి, ఖచ్చితంగా వన్ ట్వంటీ మార్క్స్ వస్తాయి. వన్ ట్వంటీ మార్క్స్ అయితే తగ్గవు, గ్యారెంటీ ఇస్తున్నా. చదువుకోండి, ఓకేనా? బాయ్.